నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. 10వ తరగతి ఫలితాలు అతి కొద్ది రోజుల్లో వెలువడుతున్న నేపథ్యంలో గురుకులాల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే జాయిన్ అవ్వాల్సి ఉన్నారో వారి కొరకు, అంటే ఎస్సీ గురుకులాల్లో ప్రవేశాలకు నేటి నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని 239 షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎస్సీ గురుకులాల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు దరఖాస్తుల ప్రక్రియ నేటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ప్రక్రియ మే 15 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఎంపీసీ, బైపీసీ, తర్వాతకి ఎంఈసి, సిఈసి వంటి కోర్సులతో పాటుగా వొకేషనల్ కోర్సుల్లో కూడా సీట్లు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా 10th పరీక్షల్లో, అంటే 10వ తరగతి పరీక్షలు ఇంకా రాబోతున్నాయి, రిజల్ట్స్ అనేవి. వాటి యొక్క మెరిట్ ఆధారంగా, అంటే ఎవరైతే ఎక్కువ మార్కులు సాధిస్తారో అటువంటి విద్యార్థులను దీనిలో ఎంపిక చేస్తారనమాట. కాబట్టి ఇది మంచి అవకాశం. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో కాలేజీల్లో లక్షల్లో ఫీజులు కట్టి పిల్లలు చదివిస్తున్నారు. మరి ఈ యొక్క మంచి అవకాశం, ఎటువంటి ఫీజు లేకుండా హాస్టల్ వసతి, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కలిగినటువంటి ఈ మంచి అవకాశం. ఎందుకంటే కష్టపడి చదువుకున్నటువంటి మట్టిలో మాణిక్యాలు, ఆణిముత్యాలు ఎవరైతే ఉన్నారో అటువంటి పిల్లలకు మంచి అవకాశం ఇది. రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మంచి వాతావరణంలో మంచి సిబ్బంది, అన్ని రకాల సదుపాయాలు ఉన్నటువంటి గురుకులాల్లో మరి మీరు ముందైతే దరఖాస్తు చేసుకోండి. 239 ఎస్సీ గురుకులాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే చదవాలనుకునే పిల్లలకు ఈ యొక్క కోర్సులు, వొకేషనల్ కోర్సులు ఉండటం కూడా శుభసూచకం. ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి వంటి కోర్సులు కూడా ఉన్నాయి. మరి 10వ తరగతి పరీక్షలో మెరిట్ వస్తుంది నాకని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేసుకోండి. ఆ మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇంకా మరిన్ని వివరాలకు TGS WREIS tgswreis.cgg.gov.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఆ వెబ్సైట్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ యొక్క వెబ్సైట్లోకి మీరు, అధికారిక వెబ్సైట్లోకి మీరు వెళ్ళినట్లయితే అందులో ఆప్షన్లు అన్నీ కూడా నింపండి. మీరు దరఖాస్తు చేసుకుని ఉంటే ఇక రిజల్ట్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. ధన్యవాదాలు.